ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏపీలో షార్ట్ సర్క్యూట్తో పేలిన సిలిండర్లు, అగ్నికి ఆహుతైన పొగాకు. స్థానిక మనం చూసుకున్నట్లయితే ఇది మనకి స్థానిక మండలంలో కట్టుబడిపాలెం గ్రామంలో అనుమోల వెంకటేశ్వర్లు, అనుమోల ఆదిలక్ష్మి అను రైతులకి చెందిన పొగాకు వెర్ని దగ్గర పచ్చాకు కూలీలు అయితే ఏర్పాటు చేసుకున్న గుడిసెలో ఒక్కసారిగా మంటలు వ్యాపించాయి. దీనికి కరెంట్ షార్ట్ సర్క్యూట్ కారణం అంటున్నారు గ్రామస్తులు. ఆ పక్కనే ఉన్న గుడిసెలో ఉన్న గ్యాస్ సిలిండర్ ఒకేసారి పేలటంతో చుట్టుపక్కల జనం ఏమి జరుగుతుందో అనే భయంలో పరుగులు తీశారు. ఎటువంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో కట్టుబడిపాలెం ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. రెండు పొగాకు బ్యారిన్లకు సంబంధించిన 5 లక్షల రూపాయలు విలువ చేసే పొగాకు అగ్నికి ఆహుతైంది. బ్యార్ని యజమానులు వివరాలు అందించారు. కొండపి ఫైర్ సిబ్బందికి సమాచారం ఇస్తే అది తమ పరిధి కాదు అనడంతో దిక్కుతోచని స్థితిలో 100కి కాల్ చేయడంతో టంగుటూరు నుంచి ఫైర్ సిబ్బంది ఇంజన్ వచ్చి మంటలను అదుపు చేయడంతో పెను ప్రమాదం తప్పిందని గ్రామస్తులు అయితే అంటున్నారు. సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఈ విధంగా ఏపీలో పెను ప్రమాదం అయితే జరిగిందనమాట. సో అదే ఈ వరుసగా ఈ పేలడంతో ప్రజలందరూ కూడా భయంతో పరుగులు అయితే తీయడం జరిగింది. సో ఇప్పుడు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.